సినీ హీరో అల్లు అర్జున్పై కాంగ్రెస్ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి ఆరోపించారు. కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్న తీరు చూస్తుంటే అనేక అనుమానాలు కలుగుతున్నాయన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఎంపీలు, ఎమ్మెల్యేలతో ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర సంస్థాగత వ్యవహారాల ఇన్ఛార్జ్ సునీల్ బన్సల్ సమావేశమయ్యారు. క్రియాశీల సభ్యత్వం, సంస్థాగత ఎన్నికలు, భవిష్యత్తు కార్యక్రమాలపై చర్చించారు. తాజా రాజకీయాలపై సునీల్ బన్సల్ ఆరా తీసినట్టు ప్రేమేందర్ రెడ్డి వెల్లడించారు. హామీల గురించి ప్రజలు ప్రశ్నిస్తారన్న భయంతో ఇలాంటి రాజకీయాలు చేస్తుందన్నారు.
అల్లు అర్జున్ పట్ల కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్న తీరు ఏమిటంటే ఇది పూర్తిగా కూడా బ్లాక్ మెయిలింగ్ లాగా కక్ష సాధింపు చర్యగా కనిపిస్తున్నది. ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు. అరే ఆ సినిమాలో ఏదో స్టోరీ ఉంది, ఆ స్టోరీలో ఉన్న సినిమాకు జాతీయ అవార్డు ఎట్లా ఇచ్చినారు? మరి గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలో కేంద్రంలో అధికారం ఉన్నప్పుడు అనేక సినిమాలకు అవార్డులు ఇచ్చిండ్రు. అడవి దొంగ అటువంటి వాటికి ఎన్నిటికో రకరకాల సినిమాలకు వాటికి ఇచ్చిండ్రు. మరి వాటికి ఏ విధంగా ఇచ్చిండ్రని నేను చెప్పి అడుగుతున్నా. ఇన్ని రోజుల నుంచి ఎందుకు ఆ అంశం మాట్లాడలేదు? ఎక్కడో ఏదో మీరు అనుకున్నది జరుగుతలేదు కాబట్టి ఈ విధమైన యొక్క బ్లాక్ మెయిలింగ్ చర్యలకు పాల్పడుతున్నారేమో యొక్క అనుమానం ఇవాళ తెలంగాణ ప్రజలకు కలుగుతున్నది. మీకు నచ్చని వాళ్ళపైన ఎవరిపైన ఇదే దాడి చేస్తారా? ఇదే ఇందిరమ్మ రాజ్యమా? ఇదంతా కూడా పూర్తి డైవర్షన్ పాలిటిక్స్. మీరు చెప్పిన యొక్క 6 గ్యారంటీల గురించి ప్రజలు ఎక్కడో ప్రశ్నిస్తారని ఎప్పుడు ఏదో ఒక విషయం, ఒకసారి హైడ్రా అని, ఒకసారి మూసి అని, ఒకసారి అల్లు అర్జున్ అని, ఇంకోసారి ఇంకోటని ముందుకు తీసుకొచ్చి ప్రజల యొక్క దృష్టిని మరల్చే ప్రయత్నం చేస్తున్నారు.